బాగుండు అనిపించింది నాకు. తర్వాత పెద్ద మిస్టేక్ అనమాట. ఫస్ట్ మిస్టేక్, ఎవరైనా చెప్పుంటే బాగుండు కదా, ఇది చేయకూడదమ్మా, ఇది తినకూడదు. Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు మన వీడియోలో ఏంటంటే, ఇంతకుముందు నేను pregnancy వీడియో miscarriage గురించి పెట్టాను అనమాట. దాంట్లో మెయిన్ రీజన్ అయితే చెప్పలేదు, అది చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియోకి కామెంట్స్లో కూడా అడిగారు చాలామంది, రీజన్ ఏంటక్క అని చెప్పేసి. అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అందుకని చెప్పి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఫస్ట్ అయితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మనలాంటి వాళ్ళకైతే షేర్ అవుతుందన్నమాట వీడియో అనేది. అందువల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు, సో that వాళ్ళు కూడా జాగ్రత్త పడతారని నేను అనుకుంటున్నాను. అందుకే వీడియోలో చెప్తున్నాను అనమాట మీకు ఇన్ఫర్మేషన్ అనేది. ఇంకా ఫస్ట్ అయితే కెమెరా ముందు మాట్లాడుతున్న ఫస్ట్ వీడియో, అందుకని చెప్పి కొంచెం మాట్లాడలేకపోతున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మేము బాబుకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు కన్సీవ్ అయ్యానమాట. ఫస్ట్ వాడికి ఇంకా 10 డేస్లో బర్త్డే వస్తుంది అనమాట. పీరియడ్ మిస్ అయింది. అప్పటికి మేము ఇంకా టెస్ట్ చేసుకోలేదు, సర్లే pregnancy ఏమో అని చెప్పి మేము కూడా అనుకున్నాం అనమాట. తర్వాత బర్త్డే అయిపోయింది, వాడు థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యాడు. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో 10 డేస్కి 5 డేస్కో చెక్ చేసుకున్న తర్వాత ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. అప్పటికి కూడా నేను ఏ సప్లిమెంట్స్ ఏంటి ఫోలిక్ యాసిడ్ కూడా కనీసం వాడలేదన్నమాట. అంతా న్యాచురల్గా జరిగింది ఫ్రెండ్స్. తర్వాత మేము వెళ్ళిన తర్వాత మేడం దగ్గరికి వెళ్తే అప్పుడు బ్లడ్ టెస్ట్, స్కానింగ్ అవన్నీ రాశారు. స్కానింగ్ తీసుకున్న తర్వాత 6 వీక్స్ pregnancy అమ్మ అని చెప్పారు. హార్ట్ బీట్ కూడా వచ్చింది, బేబీ బాగానే ఉంది, అదే పిండం అంటారు కదా అప్పుడైతే, బాగానే ఉంది అని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పి మెడిసిన్స్ అవి తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఫస్ట్ మేము చేసిన తప్పు ఏంటంటే, అంతకుముందు నేను 6 మంత్స్ వరకు మా ఊరు వెళ్ళలేదన్నమాట. అసలుకి ఎందుకు అనుకున్నామో ఏంటో, ఇంకా థర్డ్ మంత్ వచ్చిన తర్వాత వెళ్దాము అని అనుకున్నాము. అప్పుడే ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే బాగుండు అనిపించింది నాకు. తర్వాత ఇంకెటు ఫిఫ్త్ మంత్లో మనం నిద్ర చేయడానికని వెళ్తాం కదా, అప్పుడు వెళ్ళి ఇంకా ఒక్క మంత్ ఆగితే వెళ్ళేవాళ్ళమే కదా అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నాను అనమాట, ఇంకెందుకు వెళ్ళాము ఏంటని. కానీ అప్పుడు కూడా వేరే చోట నిద్ర చేసి వెళ్ళమంటే ఇంకా అలానే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళి అప్పుడు బాగా ఎండాకాలం అనమాట. ఇంకా వెళ్ళి 2 వీక్స్ 3 వీక్స్ అవుతుంది. అప్పుడు కూడా చెప్పారు అలా వెళ్ళి అక్కడే ఉండకూడదు, వచ్చేయాలి కదా అని చెప్పేసి.
వచ్చేసేయాలి కదా అని చెప్పారు. అది వెళ్ళటమే పెద్ద మిస్టేక్ అనమాట. ఫస్ట్ మిస్టేక్ అయితే వెళ్ళటం అనమాట. అక్కడికి వెళ్ళటం ఫస్ట్ మిస్టేకు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఒక 1 వీక్ 5 డేస్ 1 వీక్ ఒక 10 డేస్ మ్యాక్సిమం ఉండి రాకుండా అక్కడే ఉండటం ఇంకో సెకండ్ మిస్టేక్ అనమాట. ఇంకా అక్కడ బాగా సమ్మర్ కదా, మే నెల బాగా, ఇంకా అక్కడ కూలర్ అవి ఉండేసరికి పిల్లాడు కోసం అని చెప్పి అలా ఉన్నామన్నమాట. ఇంకా అనుకోలేదు కూడా అనుకోలేదు, అలా ఉన్నాము. తర్వాత ఇంకొక నెక్స్ట్ చేసిన పెద్ద మిస్టేక్ ఉంది, అది కూడా నేను చేసుకున్నానని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా థర్డ్ వీక్ చివరిలోనండి, థర్డ్ వీక్ వచ్చేసింది. ఇంకా మళ్ళీ మెడిసిన్స్కి వెళ్దాము అని మేము అనుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా 2 డేస్ ముందు అయితే అసలు నాకు ఎందుకు అనిపించిందో ఏంటో తెలియదు కానీ చేపలు అయితే ఫిష్ అయితే తిందాము అని అనిపించింది. అంటే అంతకుముందు ఉందో లేదో తెలియదు కానీ గుర్తులేదు, ఇంకా అప్పుడు అనిపించింది అనమాట. ఇంకా తర్వాత మా నాన్నకి చెప్తే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా దాన్ని ఫ్రై చేసుకొని తిన్నాము. కర్రీ అయితే అంతగా తినను, కానీ ఫ్రై అయితే తిన్నాను అనమాట. అస్సలకి దానివల్ల ఇంత ఎఫెక్ట్ అవుతుందని నాకు తెలీదు. అది కూడా మా నాన్న అంతకుముందు తెచ్చే కాకుండా వేరే తెచ్చారనమాట. అంటే తెలియదు కదా, అసలు నాకే తెలీదు ముందు. తెస్తే ఇంకా దాంట్లో కొంచెం ముళ్ళు తక్కువ ఉంటాయన్నమాట. ఇంకా అవి ఫ్రై చేసుకుని తిన్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే చాలా నీరసంగా అనిపించింది. నెక్స్ట్ డే మేము హాస్పిటల్కి వెళ్దాము మెడిసిన్స్ కోసం అని చెప్పి అనుకున్నాము. ఇంకా చాలా నీరసంగా అనిపించింది. ఇంకేం చేయాలో తెలియక ఆ రోజంతా పండుకునే ఉన్నాను. ఎందుకో మత్తుగా అనిపించింది, నీరసంగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా బావ నేను కలిసి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడు జూన్ వచ్చేసింది అనుకుంటా. ఇంకా తర్వాత అయితే ఇంక వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డేనే కదా, అప్పుడు వెళ్ళి స్కానింగ్ తీస్తే అమ్మ హార్ట్ బీట్ లేదమ్మా బేబీకి అని చెప్పారు మేడం. అయ్యో అసలు ఏమైంది ఏంటి అని చెప్పి ఇంక అప్పుడైతే ఏం తెలియలేదు. అంటే మేము ఇక్కడికి వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం కదా, ఇంకా దానివల్ల ఎలా ఉండకూడదు అది ఇది అన్నారు కదా ఫస్ట్, దానివల్ల ఏమో నేను అనుకున్నాను. సర్లే ఇంకా అట్లా అన్నారు. బాగా ఏడ్చాం, బాగా బాధపడ్డా నేనైతే. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పటికి కూడా మేము pregnancy కోసం ట్రై చేస్తున్నాం అనమాట. అందుకని దాని గురించి ఇంతగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఎందుకంటే న్యాచురల్గా వచ్చిన pregnancy అనమాట అది. కనీసం ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా దేవుడు ఎంత బాగా గ్రో చేశాడు. గ్రో అయింది, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఆ చిన్న మిస్టేక్ మేము చేయకుండా ఉన్నట్టే అది కూడా చేపలు 3 మంత్స్ వరకు తినకూడదు ఫ్రెండ్స్. నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఎందుకంటే అది ఎవరికి తెలియదు అనమాట. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువ మందికి తెలీదు, ఇది నాకు కూడా తెలీదు. ఆ టైంలో చెప్పేవాళ్ళు ఎవరు లేరనమాట. నాకు ఇప్పుడు అనిపిస్తుంది టైం వెనక్కి వెళ్ళిపోయి నాకు ఆ టైంలో ఎవరైనా చెప్పుంటే బాగుండు కదా, ఇది చేయకూడదమ్మా, ఇది తినకూడదమ్మా అని చెప్పేసి చెప్పుంటే బాగుండు కదా అనుకున్నాను. అసలు ఎంత ఫీల్ అయ్యా, ఎంత బాధపడినామంటే, బాబుకి ఇప్పుడు త్రీ ఇయర్స్ దాటిపోయిందనమాట. ఇంకా అప్పటి నుంచి మేము pregnancy కోసం ట్రై చేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా టైం గడిచే కొద్దీ మనకి న్యాచురల్గా జరిగే ప్రాసెస్ అయినా కానీ మనం దాని గురించి ఆలోచించడం వల్ల, దాని గురించి ప్రతిసారి ఆలోచించడం, దాని గురించి మాట్లాడడం, ఇవన్నిటి వల్ల స్ట్రెస్ పెరిగిపోయి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇలా దాని గురించి అప్పుడు ఎంత క్రిటికల్స్ అని అనిపిస్తుంది అనమాట. నాకు ఇప్పుడు అదే సిచ్యువేషన్లో నేను ఉన్నాను. ఇప్పటికి కూడా మేము ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. మీతో కూడా చెప్పుకోవాలని, ఆ గుడ్ న్యూస్ మీతో షేర్ చేయాలని నాకు ఎంతో ఆశగా ఉంది. హోప్ you all. నేను కూడా ఆ దేవుడు ఇస్తాడనే కోరుకుంటున్నాను. మీ అందరు కూడా బ్లెస్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఒక్కొక్కరిది ఒక్కొక్క జర్నీ లాగా ఉంటుంది అనమాట. ఒకరికి ఉండే సిమ్టమ్స్ ఒకరికి ఉండకపోవచ్చు, ఒకరికి తెలిసిన విషయాలు ఇంకొకరికి తెలియకపోవచ్చు. ఈ విషయం నేను చదువుకున్నాను, అన్నీ చేసినా కానీ నాకు ఈ విషయం తెలీదు, చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరు లేరనమాట. ఇంకా దానివల్ల ఇప్పుడు ఆ మేడం కూడా తెలీదు ఎందుకు అయింది ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి. అది తెలిసి స్కానింగ్లో కానీ ఏమైనా రిపోర్ట్స్లో కానీ తెలిస్తే వాళ్ళు చెప్తారు, కానీ అది ఐడెంటిఫై చేయలేరు కదా. తర్వాత నేను రియలైజ్ అయితే వెనక్కి వెళ్ళి ఏంటి, ఏం చేశాను, ఎలా ఉన్నాను, ఏం తిన్నాను, ఎలా ఉన్నాము ఏంటని అన్నీ ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది నాకు ఇది సంగతి అని చెప్పేసి. pregnancy లో అయితే 3 months at least 5th month వరకు చేపల జోలికి వెళ్ళకండి ఫ్రెండ్స్. ఏదైనా సరే అదేదో మెర్క్యూరీ అదేదో తక్కువ ఉండాలి అని చెప్పి అంటారు. ఎందుకు మనం అంతా తీసుకోవాల్సిన పనే ఉంది చెప్పండి. చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే లేట్ అయ్యే కొందికి ఆ టైం గడిచే కొందికి మళ్ళీ క్యూరియాసిటీ ఎక్కువైపోతుంది అనమాట. ఎప్పుడు అవుతాం, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ప్రెగ్నెంట్ అవుతాం, ఎప్పుడు పిల్లలు పుడతారు అని ఇది ఎక్కువైపోతుంది అనమాట. అంత దాకా ఎందుకు చెప్పండి. ఇంకా అందుకని ముందే మనకు వచ్చినప్పుడే దాన్ని మనం మంచిగా గ్రో చేసుకోగలిగితే మంచిదని నేను అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మన ఛానల్లో ఎర్లీ ప్రెగ్నెన్సీలో చేయకూడని పనులు 3 to 5 ఉన్నాయి ఫ్రెండ్స్. అవైతే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఎందుకంటే మనలాంటి తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలుసుకుంటారనమాట. అందుకని చెప్పి నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ కూడా మన ఛానల్ యూస్ఫుల్ అయ్యే వీడియోసే చేస్తాను ఫ్రెండ్స్.